ఓం నమో నారాయణాయ శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. ఈ నెల ఇరవై మూడవ తేదీ వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటాం. అలా ఎందుకు చేసుకోవాలి? వైకుంఠ ఏకాదశి రోజున ఎటువంటి నియమాలు పాటించాలి? వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత ఏంటి? ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి శనివారం రోజున వస్తోందండి. శనివారం స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు. ఇక వైకుంఠ ఏకాదశి గొప్ప తిథిగా చెప్తూ ఉంటారు. ఇటువంటి పవిత్రమైన రోజు మళ్ళీ రావాలంటే కష్టమే. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోవద్దు. ఈ ముందుగా మనం ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేయాలి అనేది తెలుసుకుందాం. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందొచ్చే శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటాం. ఆ ముక్కోటి ఏకాదశి ఈ నెల ఇరవై మూడు శనివారం రోజున వస్తోంది. ఇక ఉత్తర ద్వార దర్శనాన్ని మనం ఎందుకు చేసుకోవాలంటే, పూర్వం అసుర బాధలు భరించలేక, అంటే రాక్షసుల బాధలు భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణుణ్ణి దర్శించుకుని తమ బాధల్ని విన్నవించి స్వామి అనుగ్రహం పొంది రాక్షస పీడ వదిలించుకున్నారు. కాబట్టి మనం కూడా ఉత్తర ద్వారం గుండా వెళ్ళి రాక్షస బాధలు అనే మన కష్టాలన్నింటినీ కూడా తొలగిపోవాలని కోరుకుంటూ స్వామి దర్శనం చేసుకోవాలి. అంటే వాళ్ళ దేవతలకి రాక్షసుల బాధను ఎలా అయితే స్వామి తప్పించాడో, మనకు కలిగే కష్టాలన్నింటినీ కూడా ఆ స్వామి తొలగిస్తాడనే నమ్మకంతో ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠ దర్శనం చేసుకోవడం వలన వైకుంఠ ఏకాదశి అని అంటారు. దివి నుండి భువికి దిగివచ్చిన మూడు కోట్ల మంది దేవతలకు గరుడ వాహన రూఢుడైన శ్రీ మహావిష్ణువు దర్శనాన్ని కలిపి అంటే ఆయన దర్శనం ఇవ్వడం జరిగింది. కాబట్టి ముక్కోటి ఏకాదశిగాను ఈ తిథికి ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ ఒక్క ఏకాదశే మూడు కోట్ల ఏకాదశులతో సమానమండి. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశే సంవత్సరంలోని ఇరవై నాలుగు ఏకాదశుల్లో కూడా శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైందిగా చెప్తారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. పర్వతరాజు సలహా మేరకు వైఖానసుడనే రాజు ఈ వ్రతాన్ని ఆచరించి నరక బాధలు అనుభవిస్తున్న పితృదేవతలకు విముక్తి కలిగించాడని పురాణాలే చెప్తున్నాయి. ఈ రోజున మనం ఈ వ్రతాన్ని ఆచరించి, అంటే ఉపవాస నియమాలు పాటించి ఆ స్వామివారి యొక్క నామాన్ని ధ్యపిస్తూ ఉన్నట్లయితే, అంటే నరక బాధలు అనుభవిస్తున్న మన పితృదేవతలకు కూడా విముక్తి కలుగుతుంది. ఇక కృతయుగంలో మురా అనే రాక్షసుడు దేవతల్ని సాధువుల్ని క్రూరంగా హింసించేవాడట. మురా అక్రమాల్ని భరించలేక దేవతలు వెళ్ళి శ్రీమన్నారాయణుడికి మొరపెట్టుకున్నారు. భగవంతుడు మురాసురుడి మీదికి దండెత్తి అతన్ని వధించడం జరిగింది.
ముర వెళ్ళి సాగర్గర్భంలో దాక్కుంటే అతన్ని బయటికి రప్పించేందుకు ఉపాయం పన్ని గోవిందుడు గుహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటిస్తూ పడుకున్నాడు. అదే అదననుకున్న మురాసురుడు గుహలోకొచ్చి విష్ణువుని వధించేందుకు కత్తి ఎత్తగానే మహాలక్ష్మీదేవి దుర్గరూపంలో ప్రత్యక్షమై మురను సంహరిస్తుంది. దీనికి ప్రసన్నుడైన పరమాత్ముడు ఆమెకు ఏకాదశి అనే బిరుదునివ్వడం జరిగింది. అప్పట్నుంచి ఏకాదశి వ్రతం పేరుతో అమ్మవారిని అర్చిస్తామని ఇతిహాసాల ద్వారా మనకి తెలుస్తోంది. వైష్ణవులు అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ప్రసిద్ధ వైష్ణవ దేవాలయాలతో పాటు శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోనూ ప్రాతకాలం నుండే ప్రత్యేక ఉత్తర ద్వార దర్శనాన్ని కల్పిస్తారు. దీనికి వైకుంఠ ద్వారం అని పేరు. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశానికి ఉత్తర ద్వారం శుభ సంకేతం. దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములందరికీ వైకుంఠ ద్వారం తెరిచినప్పుడు దానిగుండా స్వర్గంలోకి ప్రవేశించే అవకాశం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ పర్వదినమున ఉపవాసం ఉండి లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుని షోడశోపచార విధితో ఆరాధించాలి. నిష్ఠతో దీక్షను ఆచరించి జాగరణ చేయాలి. ద్వాదశి రోజున మళ్లీ భగవదారాధన ముగించుకుని పారాయణ చేసి గోవుకి మీ శక్తానుసారంగా దాణా పెట్టాలి. పేదలకు ఆహార పదార్థాలను దానం చేయాలి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతా పారాయణం, గోవిందనామస్మరణం, పురాణ శ్రవణం మోక్షప్రాప్తిని కలిగిస్తాయి. ఏకాదశి వ్రతం ఉండేవారికి మరు జన్మంటూ ఉండదని పెద్దలే చెప్తారు. ఇక ఈ రోజున అన్నం తినకూడదండి. అన్నంలో మురా అనే రాక్షసుడు ఉంటాడు అని చెప్తారు. కాబట్టి ఈ రోజున అన్నాన్ని మానేసి మనం పండ్లు, పాలు వంటివి తీసుకోవాలి. వైష్ణవ దేవాలయాల్లో మామూలు రోజుల్లో అయితే ఉత్తర ద్వారాల్ని మూసుంచుతారు. ముక్కోటి ఏకాదశి రోజున మాత్రం తెరచి ఉంచుతారు. తిరుమల, భద్రాచలం, అలాగే శ్రీరంగం ఇటువంటి పుణ్యక్షేత్రాలలో వైకుంఠ ఏకాదశి రోజున భక్తుల రద్దీ విపరీతంగా ఉంటుంది. ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాస నియమాన్ని పాటించాలి. ఈ రోజున ఉపవాసం చేస్తే సూర్య చంద్రగ్రహణ సమయంలో చేసే దానం అశ్వమేధ యాగం కంటే, అంటే అశ్వమేధ యాగం చేసిన ఫలితం కంటే కూడా అధిక ఫలితం లభిస్తుంది. ఇక ఉపవాస దీక్ష ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు అనేది కూడా తెలుసుకుందాం. ఇంట్లో వృద్ధులు, పిల్లలు, ఆరోగ్యం సహకరించని వారు, అలాగే గర్భిణీ స్త్రీలుంటే కనుక ఉపవాస దీక్ష చేయకూడదు. శారీరక శ్రమ చేసేవారు అంటే ఓపికన్నవారు చక్కగా ఏకాదశి ఉపవాసం చేయాలి. అలాగే ఏకాదశి ఉపవాసం చేయాలని కోరికున్నవారు మాత్రం ఖచ్చితంగా ఉపవాసం చేసుకోవచ్చు. ఉపవాసం చేసే శక్తి లేని వారు మాత్రం పాలు, పళ్ళని తీసుకోవచ్చు. అలా కుదరదు అని అనుకుంటే ఒక పూట శాకాహార భోజనం చేయండి.
ఇక ఈ ఉపవాస దీక్షలు ఏమీ చేయలేము అని అనుకున్నవారు ఈ రోజంతా కూడా మనస్సులో స్వామివారి నామస్మరణం చేస్తే సరిపోతుంది. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మీరు జపిస్తూ ఉండండి. ఇలా చేసినా కూడా తప్పకుండా పుణ్యఫలం అనేది దక్కుతుంది. చేసే పనులు అంటే ఈ భక్తికి సంబంధించిన పనులు ఎప్పుడైనా సరే శ్రద్ధ, నమ్మకం అనేది ముఖ్యం. అలా ఎప్పుడైతే శ్రద్ధతోటి మనం చేయగలుగుతామో ఆ రోజున ఖచ్చితంగా మంచి ఫలితాల్ని పొందుతాం. ముందే చెప్పుకున్నాం కదా, మనకి సంవత్సరంలో ఉన్న ఇరవై నాలుగు ఏకాదశుల్లో అన్ని ఏకాదశులు గొప్పవే, కానీ ఇరవై నాలుగు ఏకాదశుల్లో వైకుంఠ ఏకాదశి మాత్రం చాలా మహత్వ అంటే మహోత్తమమైనది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉపవాస నియమాలు చేయలేని వారు కనీసం భగవన్నామ స్మరణమైనా చేసుకుని పుణ్యఫలాన్ని పొందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేస్తే ఇటువంటి ఆధ్యాత్మికమైన విశేషాలను అప్లోడ్ చేసినప్పుడు మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. నమస్తే.